అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బాద, అమ్మా బాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇహలోకంలో ఉండగానే స్వర్గాన్ని అల్లాహ్ చూపించాడు, నరకాన్ని కూడా చూపించాడు. స్వర్గంలో ఉన్నటువంటి అనుగ్రహాలను చూపించాడు, నరకంలో ఉన్నటువంటి బాధాకరమైన శిక్షల గురించి చూపించాడు. అయితే ఒక సుదీర్ఘమైనటువంటి హదీసులో 7 విషయాల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కలలో చూపించాడు. సమురా బిన్ జుందుబ్ రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం, బుఖారీ హదీసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పడుకొని ఉన్నారు, కల చూస్తున్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ కలలో ఇద్దరు దైవదూతలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేతులు పట్టుకొని పైకి తీసుకెళ్లారు. అందరూ ఇద్దరు దైవదూతలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిసి నడుస్తున్నారు. ఒక చోటుకు వచ్చారు. ఒక చోట ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు. మరో వ్యక్తి ఆ పడుకొని ఉన్నటువంటి వ్యక్తి తల దగ్గర ఒక పెద్ద బండరాయి తీసుకొని ఒక్క ఉదుటున పడుకొని ఉన్నటువంటి తల మీద వేశాడు. తల నుజ్జు నుజ్జైపోయింది. ఆ రాయి దొల్లుకుంటూ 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 చాలా దూరంలో పడింది. కొట్టినటువంటి వ్యక్తి ఆ రాయి కోసమని వెళ్ళాడు. అతను వెళ్ళి ఆ రాయిని తీసుకొని వచ్చే లోపు తల మళ్ళీ బాగైపోయింది. మళ్ళీ కొడుతున్నాడు, నుజ్జు నుజ్జైపోతుంది. మళ్ళీ రాయి కోసం వచ్చి తీసుకొచ్చే లోపు మళ్ళీ తల రెడీ అయిపోతుంది. ఇదే విధంగా జరుగుతూనే ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ దృశ్యాన్ని తన కళ్ళతో చూశారు. ఓ దైవదూతలారా, వీళ్ళెవరు? ఏమిటి విచిత్రమైన సంఘటన? దైవదూతలు అన్నారు, ప్రవక్త ముందుకు పదండి.
తర్వాత మరొక చోటుకి వెళ్ళారు. అక్కడ ఒక వ్యక్తి వెల్లికిలా పడుకొని ఉన్నాడు. ఆ పడుకొని ఉన్నటువంటి వ్యక్తి దగ్గర మరొక వ్యక్తి నిల్చొని ఉన్నాడు. ఆ వ్యక్తి చేతిలో ఇనుప కొక్కెం ఉంది. ఆ కొక్కెంతో పడుకొని ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క దవడలో ఇలా గుచ్చితే, ఈ విధంగా ఇనుప కొక్కెం ఇక్కడ పెట్టి గుచ్చితే ఈ కండరం చర్మం మొత్తం అంతా కన్ను భాగం నుంచి దవడంతా మొత్తం ముచ్చెలు గుంత వరకు మాంసం అంతా పీకేస్తున్నాడు. మళ్ళీ ఈ ఇనుప కుక్కెం ఈ పక్కకి ఎడం పక్కకి తీసుకొని వచ్చాడు. ఎడం పక్క ఈ మాంసం అంతా పెరికి ఇటువైపు తీసుకొచ్చేలోపు కుడి పక్క రెడీ అయిపోయింది, మళ్ళీ తయారైపోయింది. మళ్ళీ ఈ పక్కకు వచ్చాడు, ఈ పక్క తయారైపోయింది. ఇలా జరుగుతూనే ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ దైవదూతలారా, ఏమిటి విచిత్రపు సంఘటన, ఎవరు వీళ్ళు? దైవదూతలు అన్నారు, అల్లాహ్ యొక్క ప్రవక్త ముందుకు నడవండి. అందరూ కలిసి ఒక పెద్ద గొయ్యి దగ్గరికి వచ్చారు. ఆ గోతిలో ఎంతో మంది పురుషులు, స్త్రీలు ఏడుపులు, పెడబొబ్బలు, ఆర్తనాదాలు పెడుతున్నారు. ఆ గోతిలో భయంకరమైనటువంటి మంటలు పైకి విరజిమ్ముతున్నాయి. ఒక్కొక్క అగ్ని కీలక బయటకు వచ్చినప్పుడల్లా ఏడుపులు, పెడబొబ్బలు ఎక్కువైపోతున్నాయి. అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. ఎవరి ఒంటి మీద బట్టలు లేవు. ఆడవాళ్ళు నగ్నంగానే కాలిపోతున్నారు, మగవాళ్ళు నగ్నంగానే కాలిపోతున్నారు. సుబ్హానల్లాహ్, ఓ దైవదూతలారా, ఇదేమి సంఘటన, ఎవరు వీళ్ళు, ఎందుకు ఇంతలా కాలిపోతున్నారు? ఓ దైవ ప్రవక్త, ముందుకు నడవండి. తర్వాత అందరూ కలిసి మరొక చోటికి చేరుకున్నారు. అక్కడ ఎర్రటి రక్తం వలె నెత్తుటి నది పారుతోంది. ఆ నది దగ్గర ఒడ్డున ఒక వ్యక్తి కంకర్రాళ్ళన్నీ ఒక కుప్ప వేసుకుని కూర్చొని ఉన్నాడు. మరొక వ్యక్తి ఆ నెత్తుటి రక్తపు మడుగులో ఈదుతూ ఉన్నాడు, ఈత కొడుతూ ఉన్నాడు, ఈత కొడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి శక్తినంతా కూడగట్టుకొని ఈత కొడుతూ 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 తిరుక్కొని తిరుక్కొని ఆ ఒడ్డున కూర్చొని ఉన్నటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చాడు. ఆ ఒడ్డున కూర్చున్నటువంటి వ్యక్తి ఆ రాయి తీసుకొని పెట్టి అతను నోట్లో కొడుతున్నాడు. ఆ వ్యక్తి ఆ రాయిని నోట్లో పెట్టుకొని ఆ రాయిని తింటూ అతను మళ్ళీ ఆ నెత్తుటి నదంతా ఈదుతున్నాడు. మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ రాయి తింటున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ రాయి తింటున్నాడు. సుబ్హానల్లాహ్, ఓ దైవదూతలారా, ఏమి విచిత్రపు సంఘటన ఇది, ఎవరు వీళ్ళు?
ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త, ముందుకు నడవండి. మళ్ళీ అందరూ కలిసి మరొక చోటుకి వెళ్ళారు. అక్కడ అతి భయంకరమైనటువంటి వికృతాకార రూపం కలిగినటువంటి మహాభయంకరమైనటువంటి ఒక కురూపి ఉన్నాడు. అతను ఎంత భయంకరంగా ఉన్నాడంటే చాలా ఆగ్రహంగా, చాలా కోపంగా ఉన్నాడు అతను. అతని ముందర పెద్ద అగ్ని గొయ్యి ఉంది. ఆ అగ్ని కుంపట్లు అతను రగిలింప చేస్తున్నాడు, అగ్నిని మంటేస్తున్నాడు అతను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ దైవదూతలారా, ఇదేమి విచిత్రపు సంఘటన, ఎవరితను? అల్లాహ్ యొక్క ప్రవక్త, ముందుకు నడవండి. తర్వాత అందరూ కలిసి ఒక తోటలోకి వెళ్ళారు. ఆ తోట చాలా అందంగా ఉంది. ఆ తోటలో ఆకాశాన్ని తగిలేంత పొడవు కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చుట్టూ పిల్లలంతా, చిన్న చిన్న పిల్లలందరూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఆ వ్యక్తి ఎవరో చూద్దాం అనుకుంటే నాకు ముఖం కనిపించడం లేదు. తర్వాత సుబ్హానల్లాహ్, ఓ దైవదూతలారా, ఈయన ఎవరు, ఎంత పొడుగున్నాడు, ఈ పిల్లలంతా ఎవరు? అల్లాహ్ యొక్క ప్రవక్త ముందుకు నడవండి అని అన్నారు. దాని తర్వాత అందరూ కలిసి మరొక చోట ఒక తోటలోకి వెళ్ళారు. ఆ తోటకు ద్వారాలు ఉన్నాయి. అక్కడి వ్యక్తులకు ఈ ద్వారాలు తెరవండి అని అన్నారు. ద్వారాలు తెరవబడ్డాయి. లోపలికి ప్రవేశించారు. ఎలాంటి పట్టణం వాళ్ళకు కనబడిందంటే ఆ పట్టణం అంతా ఒక ఇటుక ఎండి ఇటుక, ఒక ఇటుక బంగారు ఇటుకతో నిర్మించబడినటువంటి భవనాలన్నీ కనిపించాయి. తోటలు, పండ్లు, ఫలాలు, పూలు, దట్టమైన కాలువలు ఇవన్నీ కూడా వారికి కనిపించాయి. మహాసుందరమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళు చూశారు. అక్కడ వింత వింతైనటువంటి మనుషులు కనిపించారు. ఆ మనుషులు ఎవరంటే వారి యొక్క శరీరాలు సగం అందంగా ఉన్నాయి, సగం అంద వికారంగా ఉన్నాయి. సగదేహం బాగుంది, సగదేహం బాగలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి దైవదూతలు వాళ్ళని ఆదేశించారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు చెప్పారు, మీరు వెళ్ళి పాలవలే ఉన్నటువంటి ఆ తెల్లటి నదిలో దూకండి అని అన్నారు. ఆ సగదేహం అందంగా, సగదేహం అంద వికారంగా ఉన్న వ్యక్తులందరూ ఆ పాలవలే ఉన్నటువంటి ఆ నదిలో దూకారు. దూకిన తర్వాత అంద వికారం అంతా పోయి మహా సౌందర్యవంతులై వాళ్ళు బయటకు వచ్చారు. సుబ్హానల్లా, ఓ దైవదూతలారా, వీళ్ళెవరు, ఎందుకు ఇలా ఉన్నారు?
దాని తర్వాత ముందుకు పదండి అని అన్నారు. ఒక చోట ఒక ఎత్తైనటువంటి పెద్ద భవనం కనిపించింది. మహాసుందరమైనటువంటి కోట వాళ్ళు చూపించారు. ఓ ప్రవక్త, మీరు రేపు మరణం తర్వాత అల్లాహ్ మీకు ప్రసాదించబోయే గృహం ఇదే. పరలోకంలో అల్లాహ్ మీకోసం తయారు చేసి పెట్టిన సుందర భవనం ఇదే. ఇది నా ఇల్లా? అవును, మీ ఇల్లే. అయితే నేను ఒక్కసారి వెళ్ళి చూస్తానన్నారు. లేదు లేదు, ఇప్పుడు మీరు చూడటానికి అనుమతి లేదు. మరణం తర్వాత ఖచ్చితంగా అల్లాహ్ మీకు దీన్ని అనుగ్రహిస్తాడు, కానీ ఇది మీదే, ఎప్పటికైనా మీరు ఇందులోకి వస్తారు, కానీ ఇప్పుడు వెళ్ళేదానికి అవకాశం లేదన్నారు. సరే, ఈ రాత్రి నేను చూసినటువంటి వింతలు విశేషాలను వివరించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు. ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి వింతలు విశేషాలన్నీ కూడా మేము వివరిస్తాం. మొట్టమొదటగా మీరు ఒక వ్యక్తి యొక్క తల చితగ్గొట్టబడుతుండగా మీరు చూశారు. ఆ వ్యక్తి ఎవరంటే అతను ఖురాను చదివాడు, కానీ దాన్ని ఆచరించలేదు. అతనిపై ఫర్జు గావించబడినటువంటి నమాజుల పట్ల అతను బద్ధకం వహించేవాడు, సరిగా నమాజ్ చదివేవాడు కాడు. అందుకు అతని తల చితగ్గొట్టబడుతోంది. తర్వాత మీరు ముత్యాలు గుంత వరకు తన ముఖం మీద మాంసం పెరగటము మీరు చూశారు. ఆ వ్యక్తికి ఆ శిక్ష ఎందుకు విధించబడుతోందంటే అతను నిద్ర లేస్తే అబద్ధాలను దుష్ప్రచారం చేసేవాడు, ప్రజల్లో నోరు తెరిస్తే అబద్ధాలు ఆడేవాడు, ప్రచారం చేసేవాడు. అందుకే అతనికి ఈ శిక్ష విధించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తర్వాత మీరు ఒక అగ్నిగుండంలో నగ్నంగా కాలిపోతున్నటువంటి పురుషులను స్త్రీలను మీరు చూశారు. వాళ్ళెవరంటే తమ భర్తలకు ద్రోహం చేసినటువంటి భార్యలు, తమ భార్యలకు ద్రోహం చేసినటువంటి భర్తలు, వ్యభిచారులు వాళ్ళు. అందుకే అల్లాహ్ వారికి ఈ శిక్ష విధించాడు. తర్వాత మీరు నెత్తుటి నదిలో ఈదుతూ రాళ్లను తింటున్న వ్యక్తిని మీరు చూశారు. ఆ వ్యక్తి ఎవరంటే ఇబ్బుడు మొబ్బుడిగా వడ్డీ తినేటటువంటి దుర్మార్గుడు. అందుకు వారికి ఈ శిక్ష విధించడం జరిగింది. దాని తర్వాత మీరు అగ్ని కుంపట్లో రగిలింపజేస్తున్న ఒక మహాభయంకరమైనటువంటి వ్యక్తిని మీరు చూశారు. అతనెవరంటే నరకంపై నియమించబడినటువంటి నరక పాలకుడు మాలిక్ దైవదూత.
అతని హృదయంలో అల్లా దయను ప్రేమను తీసేశాడు, కాఠిన్యం ఆగ్రహాన్నితో నింపేశాడు అతని హృదయాన్ని. అందుకే రేపు నరక వాసులు ఏడుపులు పెడబొబ్బులు పెట్టి గగ్గోలు పెడుతున్నా కూడా రవ్వంతా కూడా కనికరించడు అతను. అంత భయంకరంగా అల్లా ఆజ్ఞ మేరకు శిక్షిస్తాడు. తరువాత మీరు ఒక తోటలో చాలా పొడవైనటువంటి వ్యక్తిని మీరు చూశారు. అతను హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. అతను చుట్టూ ఉన్నటువంటి పిల్లలు ఎవరంటే చిన్నతనంలోనే మృత్యువుకు గురైపోయినటువంటి చనిపోయినటువంటి పిల్లలు వాళ్ళందరూ కూడా. ఈ హదీసు విన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి లేచి అడిగాడు, అల్లా యొక్క ప్రవక్త, మరి యూదుల క్రైస్తవుల పిల్లలు కూడా అందులో ఉన్నారా? అవును, ఉంటారు అని అన్నారు. ఎందుకంటే చిన్నతనం అలాంటి బిడ్డలకు తెలియదు కాబట్టి, దేవుడు ఎవరో తెలియదు కాబట్టి అలాంటి బిడ్డలు చనిపోతే ప్రకృతి ధర్మం మీద చనిపోయిన వాళ్ళైతారు. తర్వాత మీరు మరొక తోటలోకి ప్రవేశించారు, అక్కడ అందంగా ఉన్నటువంటి వారిని, అందవికారంగా ఉన్నటువంటి వారిని మీరు చూశారు. వారి శరీరం సగం అందంగా సగం అందవికారంగా ఉంది. వాళ్ళెవరంటే వాళ్ళు మంచి పనులు చెడ్డ పనులు సమానంగా చేసుకున్నారు. అంటే పాపాలు అన్నే చేశారు, పుణ్యాలు కూడా అన్నే చేశారు, సమానంగా చేసుకున్నారు. అయితే అల్లా వాళ్ళపైన కరుణ చూపి దయ చూపి వాళ్ళని క్షమించి ఆ అంధ వికారాన్ని పోగొట్టాడు. ఈ విధంగా వాళ్ళు క్షమించబడ్డారు. అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళకి జన్నత్ ఇచ్చాడు. ఇది ప్రవక్త మీరు ఇప్పటి వరకు మీకు చూపించబడినటువంటి విషయాలు అని దైవదూతలు వివరించారు. సోదరులారా, నమాజులు చదవకపోతే జరిగేటటువంటి నష్టం ఏమిటి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వస్తఈను బిస్సబ్రి వస్సలా వఇన్నహా లకబీరతున్ ఇల్లా అలల్ ఖాషియిన్. నమాజు ద్వారా, ఓర్పు ద్వారా మీరు అల్లాహ్ సహాయాన్ని వేడుకోండి. వఇన్నహా లకబీర్, నిజంగా నమాజ్ అనేది పెద్ద పనే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, నమాజ్ అనేది చిన్నదేం కాదు, పెద్ద పనే. రోజుకు 5 పూట్ల నమాజ్ చేయాలంటే పెద్ద పని, అదేం చిన్నదేం కాదు. ఇల్లా అలల్ ఖాషియిన్, కానీ అల్లాహ్ అంటే భయపడే వాళ్ళకు మాత్రం అది చాలా సులభం అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కావున ఖురాను గ్రంథాన్ని చదివి ఆచరించకపోయినా, నమాజులు చదవకపోయినా అలాంటి వారు ఖయామత్ రోజున అతి భయంకరమైనటువంటి శిక్షకు గురవుతారు.
అబద్ధం అనేది చిన్న విషయం కాదు. చాలా మంది చిన్న విషయంగా భావిస్తూ ఉంటారు. ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మరో 10 అబద్ధాలు. ఆ విధంగా అతను ఏం చేస్తాడు? భూలోకంలో అబద్ధాలు ఆడుతూ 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 దైవదూతలు అతని పేరును అబద్ధాల కోరు వారి యొక్క సరసన వాడి పేరు రాయడం జరుగుతుంది. కయామత్ రోజున అబద్ధీకుల యొక్క వెనకాల ఈ అబద్ధాల కోరు లేస్తాడు. అబద్ధాల వాడిగా అతను అల్లాహ్ దగ్గర చిత్రీకరించబడతాడు. కావున అబద్ధం అనేది చాలా పెద్ద పాపం. గునాయే కబీరాలో ఉంది. కితాబుల్ కబాయిర్ లో 69 పాపాలలో అతి ఘోరమైన పాపం ఒకటి అబద్ధం చెప్పడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సైతానులు ఎవరి మీద దిగుతారో తెలుసా? అబద్ధాలు ఆడే వారి మీద సైతానులు దిగుతారు అని చెప్పారు. అలాగే భార్యలకు మోసం చేసేటటువంటి భర్తలు, భర్తలకు మోసం చేసేటటువంటి భార్యలు, వ్యభిచారం చేసేటటువంటి వారి యొక్క స్థితి కూడా పరలోకంలో చాలా భయానకంగా ఉంటుంది సోదరులారా. మరొక హదీసులో ఉంది, గుమగుమలాడేటువంటి మాంసం వాళ్ళ ముందర ఉంటుంది, దాన్ని వదిలేసి వాళ్ళు పురుగులు పట్టి పాచిపోయినటువంటి మాంసాన్ని పీక్కొని పీక్కొని తింటూ ఉంటారు. అంటే గుమగుమలాడేటువంటి మాంసం వారికి ధర్మసమ్మతం చేయబడిన వాళ్ళ భార్య, కుళ్ళిపోయి పురుగులు పట్టినటువంటి వ్యభిచారపు స్త్రీలు. అంటే భూలోకంలో పవిత్రమైనటువంటి తన భార్యలను వదిలేసి అపవిత్రమైనటువంటి స్త్రీల వద్దకు వీళ్ళు వెళ్ళేవారు. అలాంటి వారు రేపు పరలోకంలో అతి ఘోరంగా వాళ్ళు శిక్షించబడతారు. వడ్డీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు, లా వలా తఅకులు రిబా, మీరు వడ్డీ తినకండి. ఈ వడ్డీ అనేది అతి భయంకరమైనటువంటి విషయం. ఒక వ్యక్తి అప్పు ఎందుకు తీసుకుంటాడండి? స్థితి లేక, స్తోమత లేక, గత్యంతరం లేక అప్పు తీసుకుంటాడు. ఆ అప్పుకు పైగా మళ్ళీ లక్షకు మళ్ళీ 50,000 అతనికి మళ్ళీ అదనంగా కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు? అలాంటి అప్పు తీసుకున్న వారికి గడువు ఇయ్యాలి. ఆ గడువులో కూడా తీర్చలేకపోతే గనక ఆ అప్పును కూడా మాఫీ చేయాలి. ఎవరైతే అవసరార్థులకు అప్పు ఇస్తాడో, ఆ అప్పును మాఫీ చేస్తాడో, ఆ అప్పుకు అతను గడువు ఇస్తాడో, తీర్పు దినం రోజున అలాంటి సద్వర్తులను పిలిచి పరదా చాటుకల్లా తల పిలిచి వాళ్ళ తప్పులన్నీ మాఫ్ చేసి స్వర్గానికి పొమ్మంటాడు వాళ్ళని. కావున సోదరులారా, పరలోకంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇవే కాకుండా ఇంకా చాలా విషయాలు పలు పలు హదీసుల్లో చెప్పి ఉన్నారు. వాటన్నిటి నుండి మనల్ని మనం తప్పనిసరిగా రక్షించుకోవాలి. అప్పుడే మనము అల్లాహ్ మెచ్చిన వాళ్ళము, ఇష్టపడిన వాళ్ళము అవుతాము. లేదంటే అల్లాహకు అవిధేయత చూపిన వాళ్ళము అవుతాము. సోదరులారా, అల్లాహతో దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఘోరమైనటువంటి పాపాల నుండి, షిర్కు నుండి, కుఫుర్ నుండి, బిదాతు నుండి అల్లాహ్ మనల్ని అందరినీ రక్షించుగాక. తౌహీదును అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి జీవితాల్లో ప్రసాదించుగాక. కబర్ శిక్ష నుండి, జహన్నం నుండి అల్లాహ్ మనల్ని అందరినీ రక్షించుగాక. జన్నతులో ఉన్నతమైన దర్జాలలో అల్లాహ్ మనకు, మన భార్య బిడ్డలకి స్థానాన్ని కల్పించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.